Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఒక ఊరిలో రవి, సుధ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరివి రెండు విభిన్న కుటుంబాలు. రవిది పేద కుటుంబం. రవి తండ్రి ఆ ఊరి మిల్లులో పనిచేస్తూ వచ్చిన కొద్దిపాటి డబ్బుతో రవిని పట్నంలో చదివిస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. భార్య కూడా కూలి పని చేస్తూ భర్తకి చేదోడు వాదోడుగా ఉండేది. సుధాది ధనిక కుటుంబం. ఆ ఊరిలో అత్యధిక వ్యవసాయ భూమి, ఊరిలో పలుకుబడి, వడ్ల మిల్లు కలిగిన రామయ్య ఏకైక కుమార్తె సుధ. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పట్నంలో మంచి చదువులు చదివిస్తున్నాడు. రామయ్యకు రవి అంటే మంచి అభిప్రాయం ఉంది. రవి తండ్రి తన మిల్లులో కూలీగా పనిచేస్తూ కొడుకుకి ఏ లోటు రానివ్వకుండా పట్నం చదువు చదివిస్తున్నందుకు ఎప్పుడు రవి తండ్రి పాపయ్యను అభినందిస్తుంటాడు. రోజు రవి, సుధా ఇద్దరు కలిసే ఆ ఊరికి వచ్చే బస్సులో పట్నం వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేవాళ్ళు. అయితే రవి, సుధా కలిసి వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు నలుగురు నానా రకాలుగా మాట్లాడుకునేవారు.
పాపయ్య, నిన్ను చూసినప్పుడల్లా నాకెంతో ఆనందం కలుగుతుంది. ఈ మిల్లులో కూలీగా పనిచేస్తూ కొడుకుని గొప్ప చదువులు చదివిస్తూ కుటుంబాన్ని లాక్కొస్తున్నావంటే నువ్వు చాలా గొప్పవాడివి. నేనింత ధనికుడినైనా నా కూతుర్ని చదివించడంలో గొప్పతనం ఏమీ లేదు. పేదరికంలో ఉండి కష్టపడి సంపాదించి కొడుకుకి ఏ లోటు రాకుండా చూసుకోవడం చాలా గొప్ప. అందుకే నాకు నువ్వంటే ప్రత్యేకమైన అభిమానం పాపయ్యా. నిన్ను చూస్తుంటే నాకు అసూయ కలుగుతుంది ఒక్కోసారి. చాలా సంతోషం బాబుగారు. ఏదో పేదోడిని, మా రవిని కూడా నాలాగే కూలి పని చేయకూడదని కష్టపడుతున్నాను బాబుగారు. నీలాంటి పెద్దోళ్ళ ఆశీర్వాదం వల్ల ఇంతవరకు వాడి చదువుకి ఏ ఆటంకం రానికుండా సాగింది. అట్లాగే ఇంకో సంవత్సరం అయితే వాడి చదువు పూర్తి చేసుకొని మంచి ప్రయోజకుడయ్యి ఒక మంచి నౌకరు సంపాదించుకుంటే నా జన్మ ధన్యమైనట్లే బాబుగారు.
రవి గురించి నువ్వు నిశ్చితంగా ఉండు పాపయ్య. వాడి సంగతి నాకు బాగా తెలుసు. నలుగురితో మంచిగా ఉంటాడు, మంచి మర్యాదలు కలిగిన వాడు, మంచి ధైర్యం గలవాడు. వాడికి చదువంటే పిచ్చి. వాడు ఏ నాటికైనా గొప్పవాడవుతాడు పాపయ్య. అంత మంచి గుణం గలవాడు. అంత మంచి గుణం గలవాడు కాబట్టే మా సుధకి తోడుగా ఎటువంటి కల్మషం లేకుండా వాడున్నాడనే ధైర్యంతోనే రోజు మా సుధను పట్నం పంపిస్తున్నా. మీ అబ్బాయి ఉన్నాడన్న ధైర్యంతోనే నేను ఏ భయం లేకుండా నిశ్చింతగా ఉంటున్నాను.
అలా రామయ్య రవిని ఎప్పుడూ పొగుడుతూ ఉండేవాడు. ఆయన మాటలు విని తన కొడుకు ఏ నాటికైనా గొప్పవాడవుతాడని కలలు కంటూ మురిసిపోతూ ఉండేవాడు పాపయ్య. పాపయ్య యజమాని తన కొడుకు రవి గురించి అన్న మాటలు తన భార్యతో చెప్పుకొని ఎంతో సంతోషించాడు. అవునా, వాడు పుట్టినప్పుడే అనుకున్నా వాడు ఎప్పటికైనా గొప్పవాడవుతాడని. వాడు మన కడుపును పుట్టడం మన అదృష్టం అండి.
అమ్మా, నేను పట్నం వెళ్ళొస్తా. బస్సు వచ్చే సమయం అయ్యింది. ఈ బస్సు వెళ్ళిపోయిందంటే ఈ రోజు చదువు ఆగిపోయినట్లే. ఇంకా సుధా వాళ్ళింటికి వెళ్ళి తనను తీసుకుపోవాలి.
సరే నాయనా, జాగ్రత్తగా వెళ్ళు. చదువు అయిపోగానే వెంటనే వచ్చేయండి.
అరే రవి, జాగ్రత్త నాయనా. పక్కన మా యజమాని గారి అమ్మాయి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలిరా. ఎక్కడా తనని ఒంటరిగా వదిలిపెట్టమాకు. నీ గురించి మా బాబుగారికి మంచి అభిప్రాయం ఉందిరా.
అలా తల్లిదండ్రులు రవికి జాగ్రత్తలు చెప్పి పంపించేవాళ్ళు. రవి సుధకాసం నేరుగా రామయ్య ఇంటికి వెళ్ళి,
సుధా గారు తయారయ్యారా? బస్సు వచ్చే సమయం అయింది, త్వరగా రాండి. అసలే ఈరోజు మన ఉపాధ్యాయులు ముఖ్యమైన పాఠాలు చెప్తారట.
వస్తున్నాను రవి గారు, అయిపోయింది. అమ్మా నేను వెళ్ళొస్తానే. జాగ్రత్తమ్మా, బస్సులో అటు ఇటు చూడమాకు, పోకిరి వాళ్ళు ఉంటారు. రవి పక్కనే ఉండు. పట్నంలో కూడా జాగ్రత్త తల్లి, ఒక్కదానివే ఉండమాకు, అసలే రోజులు బాగాలేవు. తిరిగి రవి ఎప్పుడు బయలుదేరితే నువ్వు కూడా అప్పుడే బయలుదేరిరా అమ్మా, సరేనా? ఎందుకమ్మా అంత భయపడతావు? రవి ఉన్నాడుగా, నేను జాగ్రత్తగానే వస్తానులేమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండు. అబ్బా, ఇంట్లో నుంచి బయటకు రాగానే ఎంత స్వేచ్ఛగా అనిపిస్తుంది రవి. నీ దయవల్ల నేను కోరుకున్నట్లు పెద్ద చదువులు చదవగలుగుతున్నాను. లేకపోతే మా అమ్మా నాన్నలు ఈ పాటికి నా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేసేవాళ్ళు. నువ్వు కూడా పట్నం వెళ్ళి చదువుకుంటున్నావు కాబట్టి ఇలా బయటకు రాగలుగుతున్నాను.
అలా రవి సుధా మాట్లాడుకుంటూ ఊరిలో బస్సు ఆగే ప్రదేశం వరకు వెళ్ళి బస్సు ఎక్కి పట్నం పోయేవారు. అయితే బస్సు వరకు వెళ్ళాలంటే ఊరి రచ్చబండ దాటి వెళ్ళాలి. రోజు వీళ్ళు వెళ్ళే సమయానికి రచ్చబండ మీద ఊరి వాళ్ళు కూర్చొని ఊళ్ళో సంగతులు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు.
వాడు మిల్లులో పనిచేసే పాపయ్య కొడుకు కదూ? ఆ పక్కనమ్మాయి ఎవర్రా? ఆ రామయ్య కూతురులా ఉంది. రోజు ఇద్దరు కలిసి ఎక్కడ పోతున్నారా? అవును బాబాయ్, నువ్వన్నట్లు ఆ అమ్మాయి మిల్లు రామయ్య గారి అమ్మాయి. పట్నంలో ఏదో చదువుకుంటుందంట. అందుకని రవిగాడితో చట్టా పట్టాలేసుకొని రోజు పట్నం పోయొస్తదంట. ఎంత బరి తెగించాడ్రా! ఊళ్ళో అందరూ చూస్తుండగానే రవిగాడితో కలిసి తిప్పుకుంటూ వెళ్తుంది. అంతా కలియుగం రా, ఏం చేస్తాం? అయినా తప్పు వీళ్ళది కాదులే, ముందు వాళ్ళ కన్న వాళ్ళను అనాలి. పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లని ఇలా సిగ్గు శరం లేకుండా బయటకు పంపిస్తున్నందుకు ముందు వాళ్ళని అనాలిరా. అవును బాబాయ్, వాళ్ళిద్దరి విషయం ఊరంతా తెలుసు. ఊళ్ళో అందరూ వీళ్ళ భాగవతం గురించే మాట్లాడుకుంటున్నారు. మన ఊళ్ళో చాలదన్నట్లు చదువు పేరుతో పట్నం పోయి పట్నంలో పొద్దుట్నుంచి సాయంత్రం వరకు చట్టా పట్టాలేసుకొని ఎప్పుడో పొద్దు పోయాక చీకట్లో ఇంటికి వస్తున్నారు బాబాయ్. చి, రామయ్యకి ఎంత పరువు తక్కువ. ఆస్తులు సంపాదించడం కాదురా, ముందు పిల్లల్ని సక్రమంగా పెంచాలి. ఆయనేమో పొద్దున్నే లేచి మిల్లుకాడికి పోతాడు. వాళ్ళ ఆవిడేమో టీవీ కూడా కూర్చొని చూస్తూ ఉంటుంది. కూతురేమో ఇలా తైతక్కలాడుతుంది. ముగ్గురు ముగ్గురే.
రోజు వాళ్ళిద్దరు వెళ్తుంటే లోకులు కాకులు మాదిరిగా ఎవరి నోటికొచ్చినట్లు వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. అంతా తాము దగ్గరే ఉండి చూస్తున్నట్లు ఇదిగో పులి అంటే అదిగో తోక అని రవి సుధా గురించి, రామయ్య కుటుంబం గురించి లేనివి ఉన్నట్లుగా కల్పించి ఒకరి నోట్లోకొకరు కారు చిచ్చులాగా రామయ్య కూతురు గురించి, రవి గురించి తప్పుడు ప్రచారం జరిగింది. ఈ విషయం రామయ్య కుటుంబానికి తెలిసింది. ఇంకోవైపు పాపయ్య కుటుంబానికి తెలిసి చాలా బాధపడ్డారు. ఏమండి, పొద్దున పని చేయడానికి వచ్చిన రంగమ్మ మన అమ్మాయి గురించి ఊళ్ళో వాళ్ళు అనుకునేది ఒక విషయం చెప్పింది. రంగమ్మను నేను చెడా మెడా తిట్టి పంపించేశానండి. కానీ ఇలా ఎంతమంది నోళ్లను ముయించగలం? ఇక మన అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూద్దాం, చదువు మాన్పించేయండి.
పిచ్చిదానా, ఆ విషయం నాకు తెలిసింది. లోకులు-కాకులు పని పాట లేక కనిపించిన వాళ్ళ మీద లేనివి ఉన్నట్లుగా సొల్లు కబుర్లు చెప్పుతుంటారు. అది వారి నైజం. అలాంటి నీచులన్న మాటల గురించి మనం ఆలోచించిన అవసరం లేదు. మన అమ్మాయి గురించి మనకు తెలీదా
అసలు మనం ఏమి తప్పు చేయనప్పుడు ఎదుటివారు మన గురించి ఏదో మాట్లాడితే దాని గురించి మనం సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. లోకులకు ఎదుటివారి మీద బురద చల్లడమే వారి పని. రవి గురించి నాకు బాగా తెలుసు. అందుకని సుధా చదువు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపడానికి వీల్లేదు. ఎప్పటిలాగే అది పట్నం వెళ్ళొస్తుంది అంతే. అయ్యగారు, మీకు నేను ఒక విషయం చెప్పాలయ్యా. మా రవిని చదువు మాన్పిద్దామనుకుంటున్నానయ్యా. ఇంట్లోకి వాడి చదువుకి డబ్బు సరిపోవడం లేదయ్యా. అందుకని రేపటి నుంచి వాణ్ణి పట్నం పంపించడం లేదు. అమ్మాయి గారు వెళ్ళడానికి ఇంకేదన్నా ఏర్పాటు చేసుకోండి అయ్యా.
అని చెప్పి పాపయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పాపయ్య ఎందుకు అలా నిర్ణయం తీసుకున్నాడో రామయ్యకు అర్థమయ్యింది. ఊరి వాళ్ళు సూటిపోటి మాటలు తట్టుకోలేక తమ వల్ల యజమానికి చెడ్డ పేరు రాకూడదని అలా చేశాడని రామయ్య గ్రహించాడు. రవి పట్నం వెళ్ళిపోవడం వల్ల తోడు ఎవరు లేక సుధను కూడా చదువు మాన్పించేశాడు. సుధకు సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. కానీ మంచి కంటే చెడు ఎక్కువగా ప్రచారం జరుగుతున్నట్లుగా చుట్టు ప్రక్కల అన్ని ఊళ్ళల్లోనూ రామయ్య బంధువులందరికీ ఈ విషయం తెలిసి సుధను పెళ్లి చేసుకోవడానికి ముందుకెవ్వరూ రావడం లేదు.
నానా, నేను చదువు ఆపేసి తప్పు చేశాను నానా. అసలు నేనేం తప్పు చేయనప్పుడు మంచిగా చదువుకుంటున్న నన్ను చదివేందుకు మాన్పించేశావు నానా? అరే రవి, నువ్వు తప్పు చేయలేదని అమ్మాయి నిప్పు అని నాకు తెలుసురా. కానీ కాకులు లాంటి లోకుల వల్ల ఏ పాపం ఎరుగని అమ్మాయి గారికి చెడ్డ పేరు వచ్చిందిరా. మా అయ్యగారు చాలా బాధపడుతున్నాడు. ఇంతకాలం నాకు మిల్లులో పనిచ్చి అవసరానికి డబ్బులిచ్చిన అయ్యగారి కుటుంబం బాగుండాలనే ఈ పట్నం చదువు మాన్పించేశాన్రా. పాపం అమ్మాయి గారికి వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయంట్రా. అమ్మాయి గారికి ఇక పెళ్లి కాదేమోనని మా అయ్యగారికి దిగులు పట్టుకుందిరా.
తండ్రి చెప్పిన మాటలు విన్న రవికి చాలా బాధ అనిపించింది. అలా రవి ఈ లోకులు ఎంత ప్రచారం చేశారు, లోకులు-కాకులు అనుకొని రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. పొద్దున్నే లేచి పట్నంలో పని ఉందని తల్లిదండ్రులకు చెప్పి పట్నం వెళ్ళిపోయాడు.
నమస్కారం అయ్యా, నా పేరు రవి. నేను ఇదే పట్నంలో శారద అనే విద్యా సంస్థలో మీరు చేస్తున్న వ్యాపారానికి సంబంధించిన చదివే చదువుకున్నానండి. నాకు ఈ వ్యాపారంలో మెలకువలన్నీ తెలుసు. ఒక్క అవకాశం ఇచ్చారంటే మీ వ్యాపారాన్ని పెంచి ఎంతో లాభం తెచ్చిపెడతాను. నేనేమిటో నిరూపించుకుంటానయ్యా. బాబు, నువ్వెవరో నాకు తెలియదు, కానీ పని పట్ల నీ మాటలు నాకు బాగా నచ్చాయ్యా. సరే, నీకు ఒక్క అవకాశం ఇచ్చి పనిస్తా. ఒక్క నెలలో నీ పనితనం నాకు బాగా నచ్చితే నువ్వు ఊహించలేనంత జీతం ఇస్తా, గొప్ప ఉద్యోగము ఇస్తాను.
తనకు అతను ఉద్యోగం ఇచ్చినందుకు రవికి చాలా ఆనందం కలిగింది. వెంటనే ఆ వ్యాపారి చెప్పిన పని శ్రద్ధగా కష్టపడి చేశాడు. ఒక నెల తర్వాత రవి పనితనం నచ్చి గొప్ప ఉద్యోగం ఇచ్చి ప్రోత్సహించాడు. రవి వల్ల వ్యాపారం బాగా అభివృద్ధి చెంది ఆ వ్యాపారి రవి ఇంకా పెద్ద ఉద్యోగం ఇచ్చి జీతం పెంచాడు. ఒక సెలవు రోజున కారులో రవి తన ఊరికి వచ్చాడు. ముందు రవి నేరుగా రామయ్య ఇంటికి వెళ్ళి,
నమస్కారం అయ్యా, జరిగిందంతా తెలుసుకున్నాను. నా వల్ల సుధకి మీకు ఈ ఊళ్ళో చెడ్డ పేరు వచ్చింది. నేను చాలా బాధపడ్డానయ్యా. ఊరి వాళ్ళ నోళ్ళు ఎలా ముయించాలా అనుకున్నాను. సుధను నేను పెళ్లి చేసుకొని లోకుల నోళ్లు ముయిద్దామనుకున్నాను. మీకు పోయిన పేరు తిరిగి వినిపించేలా చేద్దామనుకున్నాను. కానీ నేను పేదవాణ్ణి, చేతిలో చిల్లి గవ్వలేదు. దమ్మిడి సంపాదన లేకుండా సుధని పెళ్లి చేసుకోవడానికి అనర్హుడని తెలుసుకున్నాను. అందుకే పట్నం వెళ్ళి నా తెలివితేటలను పదును పెట్టి పెద్ద ఉద్యోగం, బంగ్లా, కారు సంపాదించుకున్నాను. ఇప్పుడు నిజంగా అడుగుతున్నాను, సుధను నాకిచ్చి పెళ్లి చేస్తారా? నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానయ్యా. హరే రవి, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. పాపయ్య చాలా గొప్ప కొడుకును కన్నాడురా. ఈ రోజుల్లో అందరూ ప్రేమ, పెళ్ళి అంటూ బాధ్యతలు మరచి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కానీ నువ్వు పెళ్లి చేసుకోవాలంటే భార్యను పోషించగలగాలని ఆలోచించి ఒంటికి పని చెప్పి గొప్పవాడివయ్యావు. నిన్ను చూసి పని పాట లేకుండా విచ్చలు విడిగా తిరిగే ఎంతోమంది సోమరిపోతులు నీ నుంచి చాలా నేర్చుకోవాలిరా.
అరే, ఇప్పుడు అడుగుతున్నా, ఒక ఆడపిల్ల తండ్రిగా అడుగుతున్నా, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? రవి, నిన్ను అభ్యర్థిస్తున్నానురా.
రవి సంతోషంగా వెంటనే పెళ్లికి ఒప్పుకొని తన ఇంటికి వెళ్ళాడు. పట్నం వెళ్ళొస్తానని చెప్పి కనబడకుండా పోయిన కొడుకును చూసి తల్లిదండ్రులు జరిగింది తెలుసుకొని ఎంతో సంతోషించారు. అదే నెలలో రవికి సుధకి ఘనంగా పెళ్లి చేశారు. వారిద్దరి పెళ్లి చూసి లోకులు ముక్కు మీద వేలు వేసుకున్నారు.